Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ beetroot halwa. ఈ beetroot halwa చాలా చాలా టేస్టీగా సూపర్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ బీట్రూట్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పీల్ తీసేసి ఇలాగ గ్రేట్ చేసి పెట్టుకోవాలి. మరీ సన్న గ్రేటింగ్ ఏమీ అవసరం లేదు, కొంచెం లావుగా ఉన్నా కూడా తురుము అనేది బాగానే ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో అందులోకి ఒక పిడికెడన్ని జీడిపప్పుని ఫ్రై చేసుకొని కొంచెం కలర్ రాగానే సపరేట్గా పెట్టుకోవాలి. అదే ప్యాన్లో నెయ్యిలోనే ఈ బీట్రూట్ తురుముని యాడ్ చేసుకోవాలి. ఇక్కడే కరెక్ట్గా మనము ఫ్రై చేసుకుంటే beetroot halwa అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ ఫ్రై అనేది కరెక్ట్గా జరగకపోతే మనకి స్మెల్ అనేది ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని beetroot halwa చేసినప్పుడు ఇక్కడ నెయ్యిలో బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పూర్తిగా పోయిన తర్వాత అప్పుడు దీనికి ఒక క్యాప్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇంకొక five to seven minutes cook చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసేసుకున్న తర్వాత లోపల మనం ఇంకా వాటర్ అనేది యాడ్ చేయక్కర్లేదు. అందులో వచ్చే స్ట్రీమ్కే మనకు అది కుక్ అయిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా మనం ఫింగర్స్తో పట్టుకున్నప్పుడు అది ఉడికింది అని అర్థమైపోతుంది. అప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ పాలని బాగా కాగబెట్టి చిక్కగా ఉన్నటువంటి పాలని యాడ్ చేసుకోవాలి. పచ్చి పాలైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బాయిల్డ్ మిల్క్నే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పాలల్లో ఈ బీట్రూట్ మొత్తం బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఈ beetroot halwa మంచి టేస్ట్ రావాలి అంటే ఫస్ట్ టిప్పు మనము ఫ్రై చేసుకునేటప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేశాను. ఇక్కడ మిల్క్ పౌడర్ లేకపోయినా కూడా దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ ప్లేస్లో మీరు పచ్చి కోవా దొరుకుతుంది, అదైనా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత పాలన్నీ బాగా చిక్కగా అయిపోయి మనకి ఇలాగా హల్వా అనేది కొంచెం దగ్గరగా వచ్చేస్తూ ఉంటుంది. ఈ టైంలో మనము షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక six tablespoons five to six tablespoons అంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఒక సెవెంటీ గ్రామ్స్ మనకి షుగర్ సరిపోతుంది. లేదంటే ఇంకొంచెం ఎక్కువైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ ఇష్టపడేవాళ్ళు. ఇలా షుగర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పాలు అన్నీ చిక్కబడిన తర్వాత మాత్రమే షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి ఎలాగా వచ్చేస్తుందో, మనకి కొద్దిగా గమ్మింగ్ లాగా కూడా తయారైపోతుంది.
ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ టైంలో కొంచెం ఇప్పుడు మనము ఒకరు పాలల్లో కానీ లేదా డైరెక్ట్గా కానీ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే దాన్ని కూడా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యాష్యూ నట్స్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా ఇష్టం ఉంటే ఎటువంటి డ్రై ఫ్రూట్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, సూపర్ సూపర్గా మనము beetroot halwa రెడీ అయిపోయింది. Thank you for watching.